హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు ఏమంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళినాను. ఎందుకంటే చెట్లు చూసేదానికనే వెళ్ళినాను.
ఇంకా అమ్మ వాళ్ళ
ఇంటికి వెళ్ళినా కానీ లేదంటే ఏమైనా వర్క్ ఉండి వెళ్ళినా కానీ వీళ్ళ ఇంటి ముందే వెళ్ళాలి. పోతూ పోతూ ఈ చెట్లు చూస్తా అంటే నాకైతే చాలా హ్యాపీ అనమాట. పండ్లు కాయలు అలానే చాలా అందంగా పెట్టుంటది. మా ఫ్రెండ్ నాకంటే ఎక్కువ చెట్లు పెట్టింది అనమాట. చాలా ఫ్రూట్స్ కూడా తింటా అన్నారు వాళ్ళు. చెట్లు చూడండి ఎంత బాగుందో, సినిమాల్లో ఉంటది చూడండి అలా ఉంటది. కుచ్చులు కుచ్చులుగా ఉంది పూలైతే.
ఇంకో అక్క ఉంది.
ఆ అక్క వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి కొంచెమే దూరం ఉంటది. అక్కడ కూడా ఇంకా బాగుంటది చెట్లు. ఒక రోజు అయితే నేను చూపించేదానికైతే ప్రయత్నిస్తాను. ఆ అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా ఎక్కువ చెట్లు ఉంటాయి.
ఇంకా
వీళ్ళు కూడా అంతే, రోడ్డు పక్కన చాలా అందంగా అన్ని చెట్లు నాటుకొని పువ్వులు ఇంకా అట్లనే చెట్లలో ఉంటాయి, చాలా అందంగా కనబడతా ఉంటాయి. రోడ్డుకి చెట్లు అయితే పెంచుకునింది.
మంచిగా
ఇక్కడ కోతులు రావనుకుంటాను, చాలా చెట్లు అయితే ఉన్నాయి.
చాలా అందంగా ఉంటాయి.
చూడండి పువ్వులు దేవుడికి కూడా చాలా బాగుంటాయి. వీళ్ళ ఇంటి చుట్టూ పూల చెట్లే, పూల చెట్లు అలానే పండ్లు అవన్నీ కూడా ఉన్నాయి.
చూస్తే
చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇదేమో తెల్ల కనకాంబరం అంట, నేను ఈ రోజే చూస్తున్నాను, చాలా బాగుంది. ఇంకా ఇది కూడా ఒక చెట్టు అయితే తీసుకున్నాను. అది వస్తుందో లేదో నాకు కూడా తెలీదు. నాటైతే పెట్టినాను, నీడలో అయితే ఉంది. ఇంకా చిగురు వస్తే మాత్రం దీన్ని వేరే దగ్గర అయితే నేను నాటుకుంటాను.
ఇది కూడా కలర్ కలర్
పువ్వులు అయితే ఉంటాయి. ఇది ఆకులు అయితే అన్నం తినేదానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాం. మేము ముందు చిన్నప్పుడు అయితే అన్నం తినేదానికి దానికంతా ఉపయోగిస్తా ఉన్నాము. ఇక్కడ చూసేయండి ఎంత బాగుందో కదా.
నీళ్లు
కానీ ఎరువు కానీ మందులు కానీ ఏమీ వేయరు. దీన్ని ఇలా వదిలేసినారనమాట. నీళ్ళు అవే పోతాయి, అంటే వేస్ట్ నీళ్ళన్నీ ఇట్లా పోతాయి. ఎంత బాగుందో అసలు కాయలు అయితే చూసేకి చూడ ముచ్చటగా ఉన్నాయి. గుత్తులు గుత్తులు వచ్చేసినాయి అనమాట కాయలు. వాళ్ళని అడిగినాను ఏదైనా ఎరువు ఏమైనా వేస్తారంటే, లేదక్క దానికి ఆ చెట్టుకు పాది కూడా లేదు అసలు, చాలా బాగా వస్తుంది అనేసి అయితే చెప్పినారు. ఇంకా దీంట్లో ఒక చెట్టు అయితే నేను అంటు కట్టుకోవచ్చుకోవాలి అనుకుంటా అన్నాను.
చెట్లకు కూడా
స్పర్శ ఉంటది, చెట్లు కూడా మనుషులతో మాట్లాడతాయి అన్నది నిజమైతే నిజంగానే ఈ చెట్టు మాట్లాడుతుందేమో అనిపిస్తుంది నాకు. అంత హ్యాపీ అనమాట. చూడండి ఎంత నవ్వినట్టు ఎంత హ్యాపీగా ఉందో చెట్టు అయితే. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న చెట్లు అయితే నేను ఇప్పుడే నాటేసుకోవాలి, ఇంకా లేట్ అయితే మళ్ళీ ఇంకా అదే వారమైనా అలానే ఉంటుంది అనేసి అయితే నేనైతే మట్టి అయితే కలిపేస్తా ఉన్నా. స్టార్ట్ చేసినాను చూడండి, చెట్లు నాటేదానికైతే ఇట్లా రెడీ చేసేసుకుంటా ఉన్నా. ఇంకా ఏ ఒక్క మొక్క కూడా వేస్ట్ కాకూడదు అనేసి అన్నీ అయితే నాటేసి పెడతా ఉన్నాను. వచ్చింది రాని అట్లా ఒకటి రెండు వచ్చినా కానీ అవుతుంది కదా అన్నట్టు. కానీ మొత్తానికి అన్నీ వచ్చినాయి. కాకపోతే తెల్ల కనకాంబరం మాత్రం ఇంకా ఉలుకు పలుకు లేదు. అది వస్తుందో లేదో చూడాలి. గడ్డ అయితే నాటినాం కదా, ఇంకా వస్తుందా లేదా ఒకసారి అయితే ప్రయత్నించి చూసి నెక్స్ట్ అయితే మళ్ళీ వేరుతో తెచ్చుకుంటాను.
ఇంకా నాకంతా
వీళ్ళంతా హెల్పర్స్ అనమాట, హెల్ప్ చేస్తా ఉన్నారు చూడండి. మా బిందు పాప కూడా వచ్చి నేను కూడా వేస్తాను మట్టి అనేసి అయితే ఇలా వేస్తున్నారు మట్టి. వీళ్ళంతా వేసేదానికి హెల్పర్స్ లాగా మాకైతే బాగా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ఇలా కవర్లు అయితే నాకు బాగా పనికొచ్చింది. మీషోలో అయితే నేను బుక్ చేసుకున్నాయి కవర్లు. ఎవరికైనా మొక్కలు ఇవ్వాలంటే అట్లా అనేసి కొంతమంది అయితే దూరం ఉండే వాళ్ళు మొక్కలు అడిగినారు, దీంట్లో అయితే వేసి పెడతాను. ఇప్పుడే చాలా మొక్కలు అయితే ఇచ్చినాను, కాకపోతే ఇంకా కొన్ని ఉన్నాయి మన దగ్గర ఇచ్చేది. పసుపు కానీ తర్వాత ఇంకా వేరే వేరే మొక్కలు కూడా ఉన్నాయి. అంటే శామ దుంపలు అంటారు కదా అవి, ఇంకా వేరే వేరే మొక్కలు అన్నీ నేను ఒక రోజు అయితే చూపిస్తాను. అంటే వేరే వాళ్ళకి ఇచ్చే మొక్కలన్నీ ఒక దగ్గర అయితే వేసి పెట్టినాను. ఇంకా అవన్నీ కూడా ఈ కవర్లో వేసేద్దాం అనుకుంటాను. పసుపు అయితే మొలకలు వచ్చేసింది, అలానే ఉంది. నేనైతే ఈసారి చాలా తక్కువ వేసుకున్నాను పసుపు, అంటే ఎక్కువ వేసుకోలేదు. ఎందుకంటే మిరపనార అయితే నాటుకుందాము అనుకుంటాను. పసుపు తక్కువ వేసి మిరపనార అయితే ఎక్కువ నాటుదాము అని అనుకుంటాను. చూద్దాం ఎలా వస్తుందో. వర్షాలంతా మొత్తం అయిపోయినాయి, ఈ లోపలే నాటేసి ఉండాలి పసుపు. కానీ ఇప్పుడైతే నేను ఇప్పుడే స్టార్ట్ చేసినాను.
ఇంకా మీకు ఎవరికైనా
అయినా పసుపు విత్తనాలు అవి కావాలంటే మాత్రం ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకొని పోయి నాటుకోండి. మోసలైతే బాగా వచ్చేసినాయి, బాగా హెల్తీగా ఉంది పసుపు అయితే. పోయినసారి పసుపు వీడియో కూడా పెట్టినాను, న్యాచురల్గా పసుపు మా ఇంటికి మేమే తయారు చేసుకుంటాము అన్నట్టు. ఇంకా ఈ అలోవెరాలో అద్ది నాటితే మాత్రం చాలా తొందరగా అంటుకుంటుంది. అంటే పాసిపోవడం అంటే కుళ్ళిపోవడం అట్లా ఏముండదు. గడ్డి మనం ఎట్లా పెడితే అట్లా అంటుకునేస్తుంది. నాకైతే ఇది మంచిగా పనికొస్తుంది అనమాట. అందుకనేసి మన గార్డెన్లో అయితే అలోవెరా చెట్టు అయితే ఉంటుంది. ఇంకా ఇట్లా ఏమైనా నాటాలంటే ఇలా కుచ్చేసి దీంట్లో అయితే తీసుకుంటాను. చూడండి కింద పైన అంటే ఏంది ఫంగల్స్ అట్లా ఏమి టచ్ అవ్వదన్నమాట. బాగుంటుంది, చెట్లు బాగా తొందరగా కుదురుకునేస్తాయి. ఇంకా చేతులకు టచ్ అయితే మాత్రం చాలా సబ్బు పెట్టి కడిగినా కానీ చేదు మాత్రం పోదు, అలానే ఉంటుంది. కొంచెం బాగా కడుక్కోవాలి చేతులైతే. ఇంకా ప్రతి గడ్డికి కూడా ఇలా టచ్ చేసి ఇలా పెడుతున్నాను. ఇదే పెట్టడం కాకుండా మళ్ళీ పేడ కూడా పెట్టాలి పైన. గాలి పోయిందంటే మళ్ళీ మనం కట్ చేసి ఉంటాం కదా, అక్కడైతే గాలి పోకుండా చూసుకోవాలి. అలా చూసుకున్నట్లయితే తొందరగా వచ్చేస్తుంది. ఇంకా అలానే మల్బరీ గడ్లు కూడా అలానే నాటేవాళ్ళం, పేడ కలిపి దాని మీద పోసేసేవాళ్ళం అనమాట అప్పుడైతే. ఇప్పుడైతే చూడండి ఈ చెట్టు కూడా నేను ఇంకా ఏది ఏమాత్రం నేను వేస్ట్ కాకుండా నాటేసుకుంటాను. ఎందుకంటే ఒకటి పోయినా ఇంకోటైనా వస్తుంది కదా అన్న ఆశతో. వస్తుందా లేదా ఈ చెట్టు ఇలాగే నాటుతారా ఇంకా వేరేలాగా ఏమైనా నాటుతారా కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, నేను ఇలానే నాటుతా ఉన్నా. వైట్ కనకాంబరం అనేది ఉంది అని కూడా నాకు తెలియదు అసలు. ఇలాంటి పువ్వులు కూడా ఉన్నాయా అనుకున్నాను, కాకపోతే ఈరోజే చూసినాను. బాగుంది, చూద్దాం. అది వస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా కొంతమందికి అయితే నేను మొక్కలు ఇస్తాము. ఇంకా మొక్కలు ఇవ్వాలి అని చెప్పినాను కదా, అదైతే కొన్ని అయితే రెడీ చేసి పెట్టినాను, కొన్ని అయితే ఇచ్చేసినాను. అవి ఆ రెడీ చేసి పెట్టిండే కూడా ఇచ్చేస్తాను దగ్గరలోనే. ఇంకా వాటినంతా కూడా ఇచ్చేసిన తర్వాత కొన్ని అయితే ఉండేవి గార్డెన్లో. మన గార్డెన్లో నాటే మొక్కలు కూడా చాలా ఉన్నాయి. కుండీలు లేకుండా ఇప్పుడే నేను జస్ట్ ఆర్డర్ చేసిన గ్రో బ్యాగులు అయితే మీషోలో అయితే తెప్పించుకుంటాను. ఒక 10 బ్యాగులు అయితే నేను బుక్ చేసుకున్నాను. అవి ఇంకే ఈ 1 వీక్లోనే వస్తాయి. ఇంకా తొందరలో అయితే చెట్లన్నీ నాటేసేయాలి. ఇంకా స్టాండ్లు కూడా కావాలి. అదేవిధంగా స్టాండ్లు ఎలా రెడీ చేసుకోవాలి ఏమనేసి అయితే నేను ప్లాన్ అయితే ఇంకా ఏం లేదు. ఎవరినైనా తెలిసిన వాళ్ళని అడిగి ప్లాన్ చేసుకుంటాను. అంటే కుండీల కిందకి స్టాండ్లు అయితే పెట్టాలి. స్టాండ్లు పెడితేనే బాగా బతుకుతాయి, లేకపోతే ఒక్కో ఇయర్కి ఒక్కో చెట్టు 2 చెట్లు అట్లా చచ్చిపోతూ ఉన్నాయి.
అంటే ఎండాకాలం వచ్చినప్పుడు కొన్ని చెట్లు అయితే బతకడం లేదు, అందుకనేసి స్టాండ్ పెట్టాల్సిందే ఖచ్చితంగా. చూద్దాం, ఇంకా కొంచెం టైం ఉంది ఎండాకాలానికి. ఆ లోపలైతే నేను ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాన్నా. చేపించడమా లేకపోతే అలానే రెడీమేడ్లో దొరుకుతాయా ఒకసారి ప్రయత్నిద్దాం అనుకుంటా అన్నా. ఒకసారి అయితే మీషోలో అయితే చూసినాను, కాకపోతే నాకు అంత బాగా నచ్చలేదు. ఇంకా ఈసారి కూడా మళ్ళీ ప్రయత్నిద్దాం అనుకుంటా అన్నా. ఫ్లిప్కార్ట్లో చూద్దాము ఒకసారి అట్లా అనుకుంటా అన్నా, చూద్దామండి. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేసేయండి. ఇంకా ఈ పువ్వులు అయితే చూసేయండి ఎంత బాగా వచ్చినాయి కదండి. వీళ్ళ మా ఇంటి ముందు బాగుండేవి, ఇప్పుడైతే నరికేసినాము, తక్కువ వచ్చిందనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.